చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదమూడు నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం ఎక్కడికక్కడ ఏరులై పారుతా ఉంది గుడి పక్కన బడి పక్కన ఎక్కడికక్కడ కొన్ని చోట్లయితే కిరాణా దుకాణాల్లో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంచినీరు దొరకనటువంటి గ్రామాలు ఉన్నాయి కానీ మద్యం దొరకనటువంటి గ్రామాలు లేవు అనేది అధికారికంగా ఈ రోజు చెప్తున్నటువంటిది ఎందుకంటే అరవై వేల పైగా బెల్ట్ షాపులు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి అరవై వేలకు పైగా బెల్ట్ షాపులు కానీ ఈ రోజు కొన్ని ఊర్లో మంచినీరు దొరకట్ల తాగునీరు కోసం పక్క గ్రామాల్లోకి కిలోమీటర్ల దూరం వెళ్ళి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి కానీ మద్యం మాత్రం ఊర్లో పారుతా ఉంది అది గుడి పక్కన బడి పక్కన అనేది స్వయంగా ఈరోజు అధికార యంత్రాంగం చెప్తున్నటువంటిది నిన్నటికి నిన్న మీరు చూస్తే తిరుపతి జిల్లాలో ఒక బెల్ట్ షాప్ ని వేలం వేశాడు సర్పంచ్ ఎంత దారుణమో దూరండి ఇది అనేక చోట్ల జరుగుతానే ఉంది నిన్న తిరుపతి జిల్లాలో ఒక బెల్ట్ షాపు చూస్తే తిరుపతి జిల్లాకు సంబంధించిన కేవీపీపురం మండలం ఓళ్లూరు అనేటటువంటి ఒక గ్రామంలో ఏడాది పాటు బెల్ట్ షాప్ నిర్వహించుకునేందుకు వేలం వేస్తే ముప్పై వేలకు వేలం పాట ప్రారంభించారు ముప్పై వేలకు వేలం పాట ప్రారంభిస్తే రెండు లక్షల ముప్పై ఎనిమిది వేలకి ఓ వ్యక్తి ఆ బెల్ట్ షాప్ని దక్కించుకున్నాడు వేలంలో ఏదైతే ఆరుగురు పాల్గొన్నారు అక్కడ స్వయంగా ఊర్లో రచ్చబండ దగ్గరే ఆ వేలం నిర్వహించారు అంత ముందు కొన్ని గ్రామాల్లో అయితే డైరెక్ట్ గా గుడి ఏదైతే దేవుడి గుళ్ళోనే ఈ బెల్ట్ షాప్ సంబంధించినటువంటి వేలాలు జరిగినాయి అంటే అనాధికారికంగా ఈరోజు బెల్ట్ షాపులు ఏ విధంగా విడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయంటానికి స్వయంగా పాడుకుంటున్నారు బెల్ట్ షాప్ అంటే ఆ గ్రామంలో బెల్ట్ షాపుకి ముప్పై వేలుకి స్టార్ట్ చేస్తే వేలం రెండు లక్షల ముప్పై ఐదు వేలు వెళ్ళిందంట సో ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నాడు ఒకసారి చూడండి ఎందుకంటే నిన్న కూడా నూట ఇరవై తొమ్మిది శాతం బీసేల్స్ పెరిగినాయి అంట నూట ఇరవై తొమ్మిది శాతం ఇరవై ఎనిమిది శాతం లిక్కర్ సేల్స్ పెరిగినాయి అంట అంటే ఏ విధంగా విచ్చలవిడిగా తాగిపిస్తా ఉన్నారు ప్రజల చేత ప్రజల ఆరోగ్యంతో ఏ విధంగా వాడుతున్నారు ఒక్కసారి రాష్ట ప్రజలు గమనించండి దయచేసి మద్యం జోలికి వెళ్లొద్దు మద్యం ఆరోగ్యానికి హానికరం మద్యం తాగి మీ ఆరోగ్యాన్ని దయచేసి పాడు చేసుకోవద్దు